ఒకప్పుడు శివుని భార్య అయిన సతీ తన తండ్రి దక్షుడు చేత అవమానించబడింది. ఆమె చాలా బాధపడింది. ఆ దుఃఖాన్ని తట్టుకోలేక సతీ అగ్నిలోకి వెళ్లిపోయి తన ప్రాణాలు విడిచింది. సతీ చనిపోయిన విషయం తెలిసినప్పుడు శివుడు చాలా బాధపడ్డాడు. తన ప్రియమైన భార్యను కోల్పోయిన దుఃఖంతో ఆయన యావత్ ప్రపంచం నుంచి తప్పుకున్నాడు. బాధతో కూడిన కోపంతో శివుడు తాండవ నాట్యం మొదలుపెట్టాడు. ఇది ఒక ప్రత్యేకమైన నాట్యం. ఈ నాట్యంలో సృష్టి, పరిరక్షణ, లయ అన్నీ ఉండేవి. ఆయన అడుగులు భూమిని కంపింపజేశాయి. శివుడి ప్రతి అడుగు భూమిని దడిపించింది. కొండలు కూలాయి, నదులు మారిపోయాయి. విశ్వమే కూలిపోతుందేమో అనేంతగా ఆయన తాండవం భయంకరంగా మారింది. దేవతలందరూ ఆ విధ్వంసాన్ని చూసి భయపడ్డారు. విశ్వం నాశనం అవుతుందేమోనని వారు భావించారు. వెంటనే వారు విష్ణువుని సహాయం కోరారు. విష్ణువు శాంతియుతంగా శివుని దగ్గరకు వచ్చాడు. శివుడా, దయచేసి నీ కోపాన్ని ఆపు అని మృదువుగా అన్నాడు. శాంతి వల్లే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పాడు. విష్ణువు మాటలు విని శివుడు తన తాండవం ఆపాడు. ఆయన శ్వాస నెమ్మదించింది. కోపం తగ్గిపోయింది. శివుడు గ్రహించాడు, సృష్టికి విధ్వంసం మాత్రమే కాదు, పరిరక్షణ కూడా అవసరం. తాండవం తర్వాత శివుడు శాంతంగా ధ్యానంలో కూర్చున్నాడు. ఆయనకి సృష్టి, పరిరక్షణ, లయ అన్నీ ముఖ్యమని అర్థమైంది. ఇప్పుడు ఆయన ధ్యానం ద్వారా తనకు శక్తిని పొందాడు.